హాయ్ ఫ్రెండ్స్, మీరు Telugu or Tamil movie die hard fans అయితే ఈ క్వశ్చన్ మాత్రం మీకు ఖచ్చితంగా రైజ్ అయి ఉంటుంది. ఎందుకు తమిళ స్టార్స్ Telugu లో రాజుల్లాగా రాణిస్తున్నారు, కానీ మన Telugu స్టార్ ఒక స్థానం సంపాదించడానికి కూడా చాలా అయితే ఇబ్బంది పడుతున్నారు? ఈ వీడియోలో మైండ్ బ్లోయింగ్, ఎవరు బయట పెట్టని విషయాలు తెలుసుకోబోతున్నాం. ఇవి మీకు డైనమిక్స్ పూర్తిగా మార్చి చూపిస్తాయి. ఇదంతా మన Telugu స్టార్ అయిన kiran abbavaram ka మూవీతో స్టార్ట్ అయిందని చెప్పాలి. ఇదంతా ka మూవీ వైరల్ స్టేట్మెంట్తోనే మొదలైంది. ఇది Telugu తమిళ ఇండస్ట్రీకి గట్టిగా తగిలిందని చెప్పాలి. సగటు Telugu ఆడియన్స్, మన Telugu ప్రజలు 1 ఇయర్కి ఎన్ని సినిమాలు చూస్తారో మీకు తెలుసా? ఇక్కడే మనం ఆలోచించాల్సింది, Telugu ఆడియన్స్ సినిమా ఆకలితో ఉన్నారు, సినిమాల కోసం ఆకలితోనే చస్తారు. అసలు kiran abbavaram ఏం చెప్పారు? నాకు తమిళంలో సీన్స్ అయితే దొరకలేదు. pradeep ranganathan డ్యూడ్ మూవీకి చాలా సీన్స్ అయితే మనం Telugu లో కేటాయిస్తున్నాం. మీకు తెలుసా, ఒకప్పుడు తమిళనాడు థియేటర్స్లో నాన్ తమిళ్ మూవీస్కి నేరుగానే వాళ్ళు నో అని చెప్పేవాళ్ళు. మన Telugu ప్రొడ్యూసర్ కూడా బైలింగు మూవీస్ అయితే తీయాల్సి వచ్చింది ఆ టైంలో. ఈ రోజు కూడా pradeep ranganathan లాంటి డ్యూడ్ మూవీకి అటు ఏపీ అండ్ తెలంగాణలో భారీ సీన్స్ అయితే పడబోతున్నాయి. బట్ ka లాంటి మన Telugu మూవీకి సీన్స్ ఇవ్వలేదు. ఈ విషయం kiran abbavaram ఓ ఇంటర్వ్యూలో అయితే బయట పెట్టడం జరిగింది. ka మూవీ టీం అంతా తమిళనాడులో బ్రతిమిలాడినా ఒక్క సీన్ కూడా ఇవ్వలేదు. Telugu మూవీ రిలీజ్ అయిన వారం రోజులకే సీన్స్ అయితే దొరికాయి. కానీ ఇక్కడే Tamil Nadu hard to get game ఆడుతుంది, మీకు తెలుసా? మైండ్ బ్లోయింగ్, సగటు Telugu రాష్ట్రాల్లో ఒక్కొక్కరు సంవత్సరానికి 22 సినిమాలైతే చూస్తారు. కానీ అదే మన ఆ తమిళనాడులో కేవలం 9 సినిమాలు మాత్రమే చూస్తారు. ఇక్కడే మనం ఆలోచించాల్సింది, Telugu ఆడియన్స్ సినిమా ఆకలితో ఉన్నారు, సినిమాల కోసం ఆకలితోనే చస్తారు అనేది గమనించాలి. బట్ తమిళనాడులో కేవలం 9 మంది మాత్రమే, సగటుకు 9 మంది మాత్రమే వాళ్ళు చూస్తారు. అందుకే మన Telugu రాష్ట్రాలు తమిళ్ హీరోలకి బంగారు గని లాంటిది. విజయ్, సూర్య లాంటి హీరోలకు ఫాలోయింగ్ ఇక్కడ ఉన్నంత క్రేజ్ మన ఇండియాలో ఎక్కడా లేదు. కోట్లకు కోట్లు కొల్లగొడుతున్నారు. అందుకే Telugu ఆడియన్స్ని వాళ్ళు ఇష్టపడతారు. మన Telugu రాష్ట్రంలో ఒరిజినల్, డబ్బింగ్ ఏదైనా మంచి సినిమా అయితే ఎవరినైనా ఆదరిస్తారు మన Telugu ఆడియన్స్. మూవీ బాగుంటే ఎవరినైనా ఇష్టపడతారు. బట్ తమిళనాడులో మాత్రం స్ట్రేట్గా తమిళ సినిమాలనే ఇష్టపడతారు. అది మీకు తెలుసా? Telugu డబ్బింగ్ సినిమాలకు అక్కడ చోటు మాత్రం అస్సలు ఉండదు. తమిళనాడు ఫ్యాన్స్ కొంచెం ఓపెన్ అయితే ఎలా ఉంటుందో ఊహించండి. మీరు కూడా డబ్బింగ్ సినిమాలు ఎక్కువ చూస్తారా? కమెంట్లు చెప్పండి. కనీసం 10 తమిళ స్టార్స్ Telugu లో డామినేట్ చేస్తారు. బట్ Telugu స్టార్స్ కొద్ది మంది మాత్రమే. రజనీకాంత్, కమల్ హాసన్, విజయ్, సూర్య, విక్రమ్, ధనుష్ ఇలాంటి తమిళ స్టార్కి ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో భారీ క్రేజ్ అయితే ఉంది. వారి వెనుక ఒక ఫ్యాన్ బేస్ కూడా ఉంది. ఒక్కసారి ఆలోచించండి, hero Vijay GOAT movie straight ఫార్వర్డ్గా Telugu రైట్స్ రికార్డ్స్ 17 కోట్లు. బట్ Telugu సినిమా డబ్బింగ్, వీళ్ళ డబ్బింగ్ సినిమాలకు ఇక్కడ ఫ్యాన్స్ పిచ్చెక్కిపోతారు. ఆల్మోస్ట్ ఒరిజినల్ కంటే ఎక్కువగానే ఇక్కడ కలెక్ట్ అయితే చేస్తాయి వీళ్ళ మూవీస్. కానీ రివర్స్ చూస్తే మాత్రం మన Telugu సినిమాలు పుష్ప అండ్ బాహుబలి ఓ మోస్తారు విజయం అక్కడ అందుకున్న సలార్, కల్కి, దేవర లాంటి మూవీస్ అక్కడ ఫ్లాప్స్ అయ్యాయి. ప్రపంచవ్యాప్తంగా భారీ హిట్స్ అందుకున్న ఈ మూవీస్ తమిళనాడులో భారీగా ఫ్లాప్ అయ్యాయి. Tamil Nadu audience pan India fever లేకపోతే డబ్బింగ్ సినిమాలను రిజెక్ట్ చేస్తారా? ఆసక్తిగా ఉంది కదా. కల్చరల్ బయాస్ గురించి ఆలోచించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. Thank you.